నీ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అవుతుంది. పుష్ప 2 ట్రైలర్ పై పవన్ కళ్యాణ్ కామెంట్. అల్లు అర్జున్ పై చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అల్లు అర్జున్ ప్రధాన పాత్రలో సుకుమార్ దర్శకత్వంలో రూపొందుతున్న పుష్ప 2 విడుదల ట్రైలర్ గురించి దేశవ్యాప్తంగా ఉత్సాహం నెలకొంది. ఈ ట్రైలర్ పట్ల ప్రేక్షకులు కాకుండా సినీ రంగానికి చెందిన ప్రముఖులు కూడా స్పందిస్తున్నారు. తాజాగా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ట్రైలర్ చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అల్లు అర్జున్ అద్భుత నటనతో ప్రతి సినిమాలో కొత్త ఉత్సాహాన్ని తీసుకొస్తున్నారు. కానీ ఈసారి ఆయన పుష్పరాజ్ పాత్రతో ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం చేసేలా ఉన్నారంటూ చెప్పుకొచ్చారు. ఈ ట్రైలర్ను చూస్తే ఏ సినిమా విడుదలైనా దీంతో పోటీ పడటానికి చాలా కష్టమే అని అనిపిస్తుందంటూ, ఇది మా స్టార్స్కి మాత్రమే కాకుండా యావత్ సినీ ఇండస్ట్రీకి సవాలంటూ ఆయన చమత్కరించారు. పుష్ప 2 ట్రైలర్లో mass appeal, powerful dialogues, stunning visuals ఉన్నాయి. పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ అల్లు అర్జున్ ఈ పాత్రలో నిజంగా ఒక రియల్ లైఫ్ హీరోలా కనిపించారు. ఇక పుష్పరాజ్ తన అస్తిత్వం కోసం చేసే పోరాటం కేవలం తెరపైనే కాదు, ప్రేక్షకుల గుండెల్లో కూడా నిలిచిపోతుందన్నారు పవన్ కళ్యాణ్. ఇక పవన్ కళ్యాణ్ వ్యాఖ్యల తర్వాత అల్లు అర్జున్ అభిమానులు సోషల్ మీడియాలో పుష్ప 2 గురించి మరింతగా చర్చిస్తున్నారు. ఇది తెలుగు సినిమా గర్వించదగ్గ ప్రాజెక్ట్. ఈ సినిమా రిలీజ్కు తర్వాత ఇండస్ట్రీ కొత్త రికార్డులు సృష్టిస్తుందంటూ అభిమానులు కూడా అంటున్నారు. ఇక పుష్ప 2 ట్రైలర్కు వస్తున్న ప్రశంసలు సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. పవన్ కళ్యాణ్ వంటి ప్రముఖుడి నుండి కూడా వచ్చిన ఈ కామెంట్ మరింత ఉత్సాహాన్ని కలిగిస్తుంది. సినిమా విడుదలతో పుష్పరాజ్ రూల్ నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తుందని అభిమానులు ఆశిస్తున్నారు. మొత్తానికి అల్లు అర్జున్ చేస్తున్న పుష్ప 2 సినిమాపై ఇలా కామెంట్ చేయడం అందరికీ ఎంతగానో సంతోషకరంగా ఉంది.